జాతరకి మేము పొద్దు పొద్దున్నే వెళ్ళినామని చెప్పినా కదా, ఇంకా ఆ టైంకి కొన్ని షాప్స్ కూడా ఓపెన్ చేయలేదు. అయినా జాతరలోని వస్తువులు కొనుక్కోవడం అంటే అది ఒకప్పటి ముచ్చట, ఇప్పుడైతే అస్సలు కొనుక్కోవట్లేదు. మేము చిన్న ఉన్నప్పుడు మా తమ్ముడైతే మా మమ్మీని ప్రతి ఎల్లమ్మ జాతరకి ఏడిపించేటోడు, ఎందుకంటే అంతలా సతాయించేటోడు. ఏది పడితే అది మనకి నచ్చిందే కొనుక్కునేటోడు, వందలు వందలు వేస్ట్ చేసేటోడు. నైట్ జాతరలో ఉన్న ఐటమ్స్ ఏ ఒక్కటి కూడా మళ్ళీ మార్నింగ్ కనిపించకపోయేది. జాతర నుండి వచ్చిన వెంటనే వాటన్నింటిని ఇప్పి కుప్పబెట్టేటోడు. అట్లనే మా తమ్ముడి బుద్ధులు కొన్ని మా చెర్రీ బాబుకి వచ్చినాయి. మా చెర్రీ కూడా చిన్నప్పుడు అట్లనే చేస్తుండే, కానీ ఇప్పుడైతే ఏం కొనుక్కోడు. మా సోను బాబు కొనుక్కున్నా కూడా వస్తువులని ఖరాబ్ చేసే మంచి అలవాటు లేదు, ఎన్ని రోజులైనా జాగ్రత్తగా కాపాడుకుంటాడు. మా సోను బాబుకి మా తమ్ముడే ఒక స్నేక్ అండ్ లాడర్ ఇప్పించిండు. నేనైతే ఏం కొనియలేదు, నన్ను అడగలేదు కూడా వాడు. జాతర అంటేనే చిన్నపిల్లల ఆట వస్తువులు కొనుక్కుంటే పెద్దవాళ్ళు జిలేబీ మిక్చర్ అయితే ఖచ్చితంగా కొనుక్కుంటారు కదా. ఇంకా ఇంటి దగ్గర పెద్ద మనుషులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి జిలేబీ తీసుకెళ్లాల్సిందే. అందుకనే నేను కూడా ఇంటి దగ్గర ఉన్న అమ్మమ్మ నానమ్మకి జిలేబీ ప్యాకింగ్ చేపిస్తున్నా. ఈ జిలేబీ కూడా 1 కేజీ తీసుకెళ్లి అందరం ఒక దగ్గర కూర్చొని తింటే వాళ్ళకి తృప్తి ఉండదని ఎవరి ప్యాకింగ్ వాళ్ళకే ఇస్తున్నా. జాతరలో జిలేబీ 50 రూపీస్ కి పావు కేజీ అంట. వేడి వేడి.